Welcome to the Jinis Joyfull Home Garden to Kitchen. నేను మీ సరోజన ఆంటీనండి. ఇదిగోనండి, నేను మల్బరీ ప్రూన్ చేస్తున్నాము. చూడండి, ఆకులు కూడా దూపిచ్చేస్తున్నాను. ఆ చెట్టు చూడండి ఎట్లా అయిపోయిందో, ఎంత పెద్దగా ఉండేదో కదా ముందు. సో దీన్నంతా ప్రూన్ చేస్తున్నాము. సో దాన్ని కూడా ప్రూన్ చేసేస్తాము. ఆ వెనకాల మల్బరీ లాంగ్ ఉంది, అటు మరి మళ్ళీ చూపిస్తాను. కొంచెం ఈ మల్బరీ తీస్తే ఆ మల్బరీ కనపడుతుంది. సో ఇట్లా ప్రూన్ చేస్తున్నాను చూడండి. కొమ్మలు కొట్టేసిన తర్వాత ఆకులన్నీ తుంచేస్తేనే మనకి మల్బరీ కాయలు వస్తాయి. కనుక కాయలు ఎక్కువ, చెట్టు ఎక్కువ పెరగకూడదు, చిన్నగానే ఉంచుకోవాలి. చిన్నగా ఉంటేనే మనకి గుబురుగా వస్తుంది, కాయలు ఎక్కువ వస్తాయండి. పెద్దగా వెళ్ళిపోవటం వల్ల మనకి ఏమీ ఉపయోగం ఉండదు. సో చూడండి, అంతవరకే ఉంచి ఆ చుట్టూ ఏమంటారు పొద వచ్చేలాగా, పొద వచ్చేటట్టు మనం చూసుకోవాలండి. సో చూస్తున్నారా, మరి నూతనంగా గార్డెన్ పెట్టుకునేవాళ్ళు, కుండీల్లో కూడా పెట్టుకునే వాళ్ళు కూడా కొంచెం కొమ్మలు పెద్దవగానే కత్తిరించేసుకోవాలి ఇట్లా. మళ్ళీ ఇంకా చూద్దాం, అవన్నీ కట్ కట్ చేపిస్తున్నానుగా, చూపిస్తాను. ఫ్రెండ్స్, మా అంజీర్ చూడండి వెళ్ళిపోతుంది. ఈ కాయలు అయిన తర్వాత దీన్ని కూడా ప్రూన్ చేసేస్తాం. చూడండి అంజీరు, ఆ చెట్టుకి జాంకాయ వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇవి చూడండి రజనీగంధ, ఇది చెట్టు విరజాజి. సో ఫ్రెండ్స్, ఇది ఈసారి మనకి ఎయిర్ పొటాటో వస్తాయి అనుకుంటున్నానండి. This is air potato leave. Air potato చూడండి, ఈ కుండీలో ఈ కుండీలో పెట్టాము. సో ఇట్లా వచ్చింది. కింద కూడా కొన్ని పెట్టాము. మరి ఎయిర్ పొటాటోలు ఎన్ని వస్తాయో చూద్దాము. అదేమో ప్యాషన్ ఫ్రూట్. సో ఇవన్నీ వంకాయలు, వంకాయలు కూడా కూరకు సరిపడి వచ్చేసినాయి, కోసేయచ్చు, పెద్దగా ఉన్నాయి లోపల.